లిక్కర్ మీద స్కామ్ మీద ఈరోజు అరెస్ట్ చేయడంపై మీ అభిప్రాయం?
లిక్కర్ స్కామ్ మీద అభిప్రాయం ఏంటంటే అది చట్టం తన పని చేసుకుని వెళ్తుంది. లిక్కర్ అనే దాన్ని గత ప్రభుత్వంలో చేసినటువంటి అనేక ద్వంద్వ విధానాల్లోని అసలు ప్రపంచం మొత్తం కూడా స్కామ్ ఎలా చేయొచ్చా అని చూపించడానికి ఒక మార్గం వేసినట్టుగా ఉంది. దాంట్లోని అనేక వ్యక్తులను కూడా ఇన్వాల్వ్మెంట్ చేసినటువంటి ఘన చరిత్రని గత ప్రభుత్వం అటాచ్ చేసుకుంది. అంటే ఈడీ కూడా దాన్ని తవ్వే కొద్దీ కూడా ఆధారాలు చూస్తుంటే భయపడిపోతుంది. కారణం అంతంత పెద్ద పెద్ద వాళ్ళని దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు. ఎక్కడ ఎంత పెద్ద నాయకుడు ఉన్నా కూడా వెలుగు తీయటం అనేది జరుగుతుంది. ఈ రోజు నాడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. మిథున్ రెడ్డి గారికి ముందు అనేక విధాలుగా గవర్నమెంట్ ఆఫీసర్లు అరెస్ట్ చేశారు. వాళ్ళు చెప్పబట్టే కదా విధానంలో ఇగో పలానా వ్యక్తి చేయమన్నాడు. గవర్నమెంట్ తన పని చేసుకుంటూ వెళ్తుంది. ఒకటి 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 చూస్తుంది.
అంటే ఇప్పుడు మిథున్ రెడ్డిని తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నా ఎటువంటి తప్పు చేయట్లేదు అని మాట్లాడుతున్నారు.
మిథున్ రెడ్డి గారిని మెడికల్ టెస్టులు చేస్తే ఆయన బాడీలోనే ఆల్కహాల్ పర్సంటేజ్ ఎక్కువ ఉందని చెప్పి అన్నారు డాక్టర్లు కూడా. అంటే ఆయనకి ఆల్కహాల్ అంటే అంత ప్రేమ ఉంది. ఆల్కహాల్ మీద స్కామ్ చేయబట్టే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
మేము నకిలీ.